సర్టిఫికేట్ పెట్టాను చూడండి.
శివాతో పాటు వచ్చి
Golla Baburao అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగి ఉందునని, భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పోల్ పోల్ కరెక్ట్గా ఉందండి. సుబ్బారావు.
అయిపోయింది అంతా. లాస్ట్ అయిపోయింది.
టెక్నాలజీ
ఇంకా ఇంకో కొత్త క్యాండిడేట్ కావాలి.
మీరు వచ్చండి బాబు, మీరు వచ్చి
తీసుకో. తర్వాత తెచ్చి
Sixty one.
Srikanth.
కుడి
ఎర్ర వెంకట సుబ్బారెడ్డి అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానం యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
దామ్మ.
Sir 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 sir.
Subbarao.
Meda Raghunath Reddy అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశము చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధ నిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదననియు దైవసాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను. పైన నేను కూడా రాశాను. ఏంటది? D madam, N A D H.
Okay, thank you.
సరే.
Sixteenth.